Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పోసాని కృష్ణమురళికి కొంత ఊరట లభించిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఏంటి, ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సీనియర్ నటుడు పోసాని పైన మొత్తం 17 కేసులు నమోదైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అన్ని కేసుల్లో కూడా ఆయన రకరకాల జైల్స్లో మారడం, రిమాండ్లో ఉండడం, అనారోగ్య సమస్యలు రావడం, ఆయన హాస్పిటల్కి వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళడం, ఇంకా రకరకాల పోలీస్ స్టేషన్లో ఆయన పైన కేసులు ఉండడంతో పోలీసులు మాకు అప్పగించాలంటూ కూడా రకరకాల పోలీస్ స్టేషన్లకు ఆయన తిప్పడం, ఇవన్నీ కూడా మానసికంగా ఆయన ఎంతో దెబ్బతీశాయని చెప్పుకోవచ్చు. నిజంగా ఇటువంటివన్నీ కూడా కక్షపూరితంగా ఎవరు చేసినా సరే ఇది కక్షపూరితంగా చేస్తున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈయన చేసిన తప్పు కూడా నిజంగా అలా పరుష పదజాలంతో దూషించడం అనేది కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఇలాంటి కక్షపూరితమైనటువంటి కేసులు పెట్టే విధంగా చేయడం కూడా తప్పే అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, ఏది ఏమైనా సరే ఈ కేసులన్నింటిలోకి సంబంధించి కూడా న్యాయస్థానం పోసాని కృష్ణమురళికి కూడా బెయిల్ మంజూరు అందించింది. అంటే నిన్న నరసరావుపేట కోర్టు, ఇవాళ ఆదోని, అలాగే విజయవాడ కోర్టులో పోసానికి బెయిల్ కూడా మంజూరు చేశాయి. అంతకుముందు రాజంపేట కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది. పోసాని పైన కూడా మొత్తం 17 కేసులు నమోదయ్యాయి. మహాశివరాత్రి రోజున అంటే ఫిబ్రవరి 26వ తేదీన హైదరాబాద్లో అన్నమయ్య జిల్లా సంబేపల్లి పోలీసులు పోసాని కూడా అరెస్ట్ చేశారు. అంటే అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు కేసులు అయితే నమోదయ్యాయి. ఒక్కో కేసులో పీటీ వారెంట్ కోరుతూ కూడా పోలీసులు పలు స్టేషన్లో కూడా విచారించారు. హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా కూడా రాజంపేటకు, ఆ తర్వాత అక్కడి నుండి కర్నూలు జిల్లాలోని ఆదోనికి, ఆదోని నుంచి కూడా మళ్ళీ విజయవాడకి, అలాగే నరసరావుపేటకు, అక్కడి నుంచి మళ్ళీ కర్నూలుకు జైలుకు పంపించారు. ఇప్పుడు పోసాని గారికి 67 సంవత్సరాలు. ఆయన కొంత హార్ట్ సమస్యతో కూడా బాధపడుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అన్ని కేసుల్లో బెయిల్ పొందిన తర్వాత రేపు పోసాని విడుదలయ్యేటువంటి పొందారు కాబట్టి రేపు పోసాని గారు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. ఇకనైనా సరే ఎవరైనా సరే, ఎందుకంటే ప్రజా జీవితంలో కొంతమంది ప్రముఖులు, అది రాజకీయ కావచ్చు, సినిమా ప్రముఖులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఎవరైనా సరే వ్యక్తిగతమైనటువంటి విషయాలు కాకుండా ఏదైనా రాజకీయంగా ఉన్నప్పుడు రాజకీయంగా మాట్లాడాలి. అంతేకాకుండా వ్యక్తిగతంగా వాళ్ళని విమర్శించడం అనేది కూడా ఎవరు చేసినా తప్పని కూడా మనం చెప్పచ్చు. ఇలాంటివి ఎప్పుడు ఏ పార్టీకి సంబంధించిన వారు కూడా చేయకూడదని మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.